Hello happy gardeners, how are you all? Desi seeds ఎక్కడ దొరుకుతాయి, natural farming చేసి ప్రొడ్యూస్ అయిన సీడ్స్ ఎక్కడ దొరుకుతాయని చాలామంది అడుగుతున్నారు. సో ఇవాళటి వీడియోలో హైదరాబాద్లో లోవర్ ట్యాంక్ బండ్ ఆర్కేమట్ ఆపోజిట్లో ఎమరాల్డ్ స్వీట్ షాప్ పక్కన సేవ్ ఆర్గనైజేషన్లో ఈ desi seeds దొరుకుతాయి అన్నమాట. అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మన టెర్రస్ గార్డెనర్స్కి, గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా కావలసిన కౌ manure, desi seeds ఇక్కడ అవైలబుల్ ఉంటాయన్నమాట. ఇవి ఆవెరువు అనమాట. ఘనజీవామృతాన్ని ఇట్లా పిడకల్లాగా చేసి సెల్ చేస్తారు ఇక్కడ. ఇది మనం ధూప్ స్టిక్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. వీళ్ళు ఓన్లీ దేశీ ఆవులతో మాత్రమే ఫార్మింగ్ చేస్తారనమాట. కొత్తగా వెజిటేబుల్ గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కావలిస్తే గైడెన్స్ కూడా ఇస్తారు. ప్రకృతి వ్యవసాయం ఆర్ న్యాచురల్ ఫార్మింగ్ని మనందరికీ ఇంట్రడ్యూస్ చేసింది సుభాష్ పాలేకర్ గారు. సో వీరి మెథడాలజీలో ఓన్లీ కౌ manure వాడి ఫార్మింగ్ చేస్తారనమాట. సుభాష్ పాలేకర్ గారి ఫార్మింగ్ మెథడ్స్ ఫాలో అవుతూ విజయరామ్ గారు తనకున్న నలభై మూడు ఎకరాలు భూమిలో వెజిటేబుల్స్ పండిస్తారు అండ్ ఇతర ఫ్రూట్స్ కూడా పండిస్తారనమాట. సో ఇలా న్యాచురల్ ఫార్మింగ్లో పండించిన vegetable seeds మనందరికీ పంచడానికి సేవ్ ఆర్గనైజేషన్ సప్లై చేస్తుందన్నమాట. ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ఓన్లీ దేశీ ఆవు ఎరువులు, జీవామృతం అండ్ ఘనజీవామృతం మాత్రమే వాడి ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా పండిస్తారు. సో ఈ విత్తనాలు more than ninety percent germination ఉంటుందన్నమాట. విత్తనం బాగుంటేనే ప్లాంట్స్లో ఉండాల్సిన న్యూట్రిషన్స్, ఇమ్యూనిటీ ఉంటుంది. సో ఇదండి వీళ్ళ స్టోరు. మనకి మన టెర్రస్ గార్డెనర్స్కి కావాల్సిన విత్తనాలు, కావాల్సిన ఘనజీవామృతం ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. Natural farming, terrace gardening, organic gardening ఇవన్నీ స్టార్ట్ చేస్తున్న వారికి, గార్డెన్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా యూస్ఫుల్ వీడియో ఇది. వీళ్ళు ఓన్లీ దేశీ ఆవుల యొక్క జీవామృతంని, ఘనజీవామృతంని యూజ్ చేసి పండిస్తారనమాట వీళ్ళ ఫార్మింగ్లో. ఏ వెజిటేబుల్ అయినా, ఏ ఫ్రూట్స్ అయినా కానీ ఓన్లీ దేశీ వెరైటీ సీడ్స్తోనే పండిస్తారనమాట. హైబ్రిడ్ సీడ్స్ అస్సలు యూజ్ చేయరు. మన గార్డెన్కి అన్ని రకాల సీడ్స్ అవైలబుల్ ఉంటాయి వీళ్ళ దగ్గర. కాకపోతే మనకు సీడ్స్ కావాలంటే ఆన్లైన్ ఫెసిలిటీ మాత్రం లేదు. హైదరాబాద్లో లేని వాళ్ళు తెప్పించుకోవాలి ఎవరితోనైనా. డైరెక్ట్గా సేవ్ ఆర్గనైజేషన్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. వీళ్ళ ఫార్మింగ్ మెథడ్లో ఫైవ్ పర్సెంట్ వాటర్ని మాత్రమే యూజ్ చేసి పండిస్తారనమాట. ఫైవ్ లేయర్ మెథడ్ ఫార్మింగ్ కూడా చేస్తారు. ఒక పంట హార్వెస్ట్ రెడీ అయ్యి ఇన్కమ్ వచ్చేలోపు వేరే వెజిటేబుల్స్ హార్వెస్ట్ రెడీ అయ్యి ఇన్కమ్ వచ్చేలాగా ప్లాన్ చేస్తారనమాట ఈ మెథడ్లో. విజయరామ్ గారు చేస్తున్న గో ఆధారిత వ్యవసాయం గురించి వీరి మాటల్లోనే తెలుసుకుందాం ఇప్పుడు.
ప్రకృతి వ్యవసాయం, గో ఆధారిత వ్యవసాయం.
శ్రీ సుభాష్ పాలేకర్ గారి విధానం. ఈ విధానంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది సాధన చేస్తున్నారు. దీంట్లో దేశీ విత్తనం అనేది చాలా విలువైన వస్తువు. దీంతో చేయటం అనేది అందరూ ప్రయత్నం చేయాలి. చాలామంది హైబ్రిడ్ విత్తనాలతో ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. అలా కాకుండా విత్తనం అనేది బ్రహ్మ సృష్టి, భగవంతుడు ఇచ్చింది, అనాదిగా ఉన్నది ఈ భూమి మీద. దీంతో మళ్ళీ మనం ఈ సేద్యం చేయగలిగితే శరీరానికి అందవలసిన సూక్ష్మ పోషకాలు అందించే పని విత్తనం చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి ఒకే భూమిలో రెండు రకాలు వేసాం, సగం బ్లాక్ రైస్, సగం రెడ్ రైస్. కానీ దీంట్లో ఉన్న గుణాలు ఉన్నాయి, దీంట్లో గుణాలు ఉన్నాయి. అంటే ఈ భూమి లోపల అన్నపూర్ణేశ్వరి, అన్నీ మనకు కావాల్సిన పోషకాలు, ఖనిజాలు అన్నీ ఉన్నాయి. కానీ విత్తనం ఏం చేస్తుందంటే దాన్ని ట్రేస్ చేసి మనకు అందిస్తుంది పంట ద్వారా. అందుకని విత్తనం అనేది చాలా విలువైన వస్తువు. మరి మనం గమనిస్తే ఒకే భూమిలో రెడ్ రైస్ వస్తుంది, ఒకే భూమిలో బ్లాక్ రైస్ వస్తుంది. మరి ఎలా వస్తుందంటే విత్తనంలో ఉన్న గొప్పతనం అది. అందుకని విత్తనంతోనే ప్రకృతి వ్యవసాయం గో ఆధారితం చేయాలి. ఇలా దేశవాళీ విత్తనాలతో ప్రకృతి వ్యవసాయం చేస్తా అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఈ ధాన్యం కొనడానికి భవిష్యత్తులో చాలా ప్రణాళిక రచిస్తున్నారు. అక్కడ కొండ దగ్గర కూడా ఈ దేవస్థానం వాళ్ళు దేశీ వాళ్ళ విత్తనాలు భక్తులకు అందుబాటులో పెట్టమని ఒక ప్రతిపాదన చెప్పంగానే వాళ్ళు దాన్ని స్వీకరించటం, త్వరలో దాన్ని అమలుపరిచే విధంగా ఉన్నారు. జామ్ కూడా తయారు చేస్తున్నారు కొంతమంది, వాళ్ళే చెప్తున్నారు మా దగ్గరికి వచ్చే రైతులు. నిల్వ ఉంటుందంట సంవత్సరం పాటు. ఎర్రబెండ కూడా బాగుంటుంది, గ్రీన్ రెడ్ షేడ్స్ ఉంటుంది. ఇది లావుగా ఉంటాయి కాయలు, చాలా హైట్ వస్తుంది, టెన్ ఫీట్ వస్తుంది హైట్ ఇది. ప్రధానమైన మన దీంట్లో ఆవు నెయ్యి, దేశవాళీ మన బియ్యం నూకలు లేకుండా తయారు చేసి సూర్యుడు ఉదయించే సమయానికి ముందు దీన్ని వెలిగిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెడీ చేసుకుని సూర్యుడు ఉదయించే సమయం ఒకటి ఉంటుంది, అగ్నిహోత్రం అని.
హ్మ్.
అది మీకు యూట్యూబ్లో దొరుకుద్ది, ఏ ప్రాంతాల్లో సూర్యకిరణాలు ఎప్పుడు వస్తున్నాయో దాని ప్రకారం దీన్ని ఒక రెండు నిమిషాల ముందు వెలిగించుకుని ఆ అగ్నికి ఆహుతి ఇవ్వాలి ఆ బియ్యాన్ని.
హ్మ్. ఆ! హ్మ్.
అది ఏంటి దేవతలకు ఆహారం అంటారు ఇలా చేస్తే అగ్నిహోత్రం అనేది.
హ్మ్.
ఆ తరంగాలు చాలా మంచిది ఇంట్లో.
హుహుహు.
దీని కాళ్ళ కొంచెం బూడిద ఉంది చూసారా, ఈ వేలుతో చిగుళ్ళు తోముకుంటే పంటి సమస్యలు రావు.
హ్మ్. హ్మ్. హుహు.
పడుకునే ముందు లేకంగానే రెండు సార్లు తోముకోవాలి జీవితంలో.
హ్మ్. ఇవి ఘనజీవామృతం బాల్స్ అన్నమాట. ఇవి టెర్రస్ గార్డెనర్స్కి స్పెషల్గా తయారు చేసి పెడతారు వీళ్ళు. పక్కనే ఉన్న sweet shop, emerald sweet shop కూడా వీళ్ళదేనమాట.
ఇక్కడ దేశంలో అన్ని స్టేట్స్ నుంచి కలెక్ట్ చేసిన two hundred varieties of rice వెరైటీస్ని కూడా కలెక్ట్ చేసి పెట్టారనమాట సేల్కి. ఎమరాల్డ్ స్వీట్ షాప్ కూడా వీళ్ళదేనమాట. ఈ స్టోర్లో అన్ని స్వీట్స్ ఆవు నెయ్యితోనే చేసి పెడతారనమాట. ఈ స్టోర్లో ఒక టెన్ వెరైటీస్ రైస్ దొరుకుతాయి. నేనైతే ఇక్కడ నవారా రైస్ అండ్ కాలాబాత్ రైస్ అయితే తీసుకున్నాను. కాలాబాత్ వెయిట్ లాస్కి పనికొస్తుంది అండ్ నవా నవారా రైస్ ఏమో హై న్యూట్రిషియస్ అనమాట, చాలా హెల్దీ, అందుకే తీసుకున్నాను. ఈ రైస్ వెరైటీస్ అన్నీ కూడా వీళ్ళు natural farming మెథడ్లోనే పండిస్తుండ్రు అనమాట. వీళ్ళ స్టోర్లో A two Gir cow ghee ఉంటుంది, ఇంకా ఆయిల్స్, మిల్లెట్స్ కొన్ని ఉంటాయి, ఇంకా అన్నీ natural farming ప్రొడ్యూసే ఉంటుంది అనమాట వీళ్ళ దగ్గర. రైస్తో పాటు పప్పులు వెరైటీస్ కూడా ఉంటుంది, పసుపు, కారం కూడా వీళ్ళు పండించిన మెథడ్దే ప్రొడ్యూస్ ఉంటుంది అనమాట. చాలా యూస్ఫుల్ అనమాట ఇవన్నీ. వీళ్ళ దగ్గర ఓన్లీ desi seeds దొరుకుతాయి కాబట్టి నేను అన్ని వెరైటీస్ తీసుకున్నాను ఇక్కడ. సో ఇవన్నీ వీళ్ళు ఇలా స్టోర్ చేసి పెడతారనమాట. ప్రతి వెరైటీ ఇలా సపరేట్ బాక్సెస్లో స్టోర్ చేసి పెడతారు. టమాటోలో కాశీ టమాటో ఉంటుంది, నార్మల్ టమాటో ఉంటుంది, అండ్ బెండకాయలో వైట్ బెండి, రెడ్ బెండి అండ్ గ్రీన్ బెండి కూడా ఉంటుంది. ఒక సెవెన్ ఎయిట్ వెరైటీస్ ఆఫ్ వంకాయలు కూడా ఉన్నాయి, బీరకాయ వెరైటీస్ ఉన్నాయి, పొట్లకాయ ఉన్నాయి, రౌండ్ సొరకాయ అయితే రౌండ్ ఉంది, పొడవుది ఉంది, వంకాయ రౌండ్ పొడవు, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేనైతే అన్ని వెరైటీస్ కొనుక్కున్నాను. ప్యూర్ desi seeds కావాలి అని అంటే మనకి సేవ్ ఆర్గనైజేషన్లో మాత్రమే దొరుకుతాయి. ఆకుకూరలకి సీజన్ ఏమి ఉండదు, మనం ఎప్పుడన్నా పండించుకోవచ్చు. సో అన్ని ఆకుకూరలు సీడ్స్ కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ కొనుక్కునేసి ఒకసారి పంట వేసేసుకొని మళ్ళీ దాని నుంచి సీడ్స్ తయారు చేసుకొని మనము ఆ సీడ్స్ని సర్క్యులేట్ చేసి మళ్ళీ మనము వేసుకోవచ్చు. సో మనకు కావాల్సిన సీడ్స్ అన్నీ ఇట్లా ప్యాకెట్స్లో ప్యాక్ చేసి ఇస్తారనమాట. నేను ఒక ఫార్టీ వెరైటీస్ ఆఫ్ సీడ్స్ అయితే కొనుక్కున్నాను. ఇందులో sunflower and papaya fruits varieties, పుచ్చకాయ ఇవి కూడా కొనుక్కున్నాను వెజిటేబుల్స్తో పాటు. అన్ని వెరైటీస్ ఆఫ్ లీఫీ వెజిటేబుల్స్తో పాటు నేను బీరకాయ, కొత్తిమీర, సిమ్లా మిర్చ్, బీన్స్, చిక్కుడు వెరైటీస్, గోరుచిక్కుడు, ముళ్ళ వంకాయ, ఆ వంకాయలో అన్ని వెరైటీస్ తీసుకున్నాను. అండ్ మిర్చి కూడా తీసుకున్నాను వెరైటీసు. ఫ్రూట్స్లో బొప్పాయి ఇలాంటివి కూడా, కర్బూజా, చక్రవర్తి కూర అని ఒక ఆకుకూర అది కూడా తీసుకున్నాను. సో అన్ని వెరైటీస్ యూస్ఫుల్గా అనిపించినాయి, తీసుకోవచ్చు, హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోవచ్చు అనమాట.
సో వెరైటీస్ ఆఫ్ సీడ్స్ అన్నీ కూడా ఇలా వాటర్లో కొంతసేపు సోక్ చేసేసి ఆ తర్వాత నాటేసుకోవాలన్నమాట. ఈజీ జర్మినేషన్ అవుతుంది. డైరెక్ట్గా సాయిల్ వేసి వాటర్ ఇస్తే ఒక వన్ వీక్లో జర్మినేట్ అయ్యే సీడ్ ఆల్రెడీ ముందే ఒక వన్ టూ అవర్స్ హాఫ్ డేనో ఇట్లా సోక్ చేసేసి నాటుకుంటే మాత్రం విదిన్ ఒక వన్ ఆర్ టూ డేస్లోనే జర్మినేట్ అయ్యి లీవ్స్ వచ్చేస్తాయి అన్నమాట. చాలా ఫాస్ట్గా గ్రో అయిపోతాయి అన్నమాట. ఇది గని అంటారు. ఇది మనము మన గార్డెన్లో హ్యాంగ్ చేస్తే ఈజీగా బర్డ్స్ని అట్రాక్ట్ చేయవచ్చు అనమాట. సో ఈ వీడియో చాలా యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను మీ అందరికీ. Thank you for watching.